Hi friends, మంత్రి పదవులకు పవన్ కళ్యాణ్, లోకేష్ దూరంగా ఉంటారని వార్తలు వినిపిస్తున్నాయి. మరి వారు ఎటువంటి కీలక బాధ్యతలు తీసుకోబోతున్నారో చూద్దాం. ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువు తీరనుంది. భారీ మెజారిటీ విజయం సాధించిన మూడు పార్టీల కూటమి నేతలు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. చంద్రబాబు నాయుడు ఈ నెల పన్నెండవ తేదీన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. మంత్రివర్గం పైన కసరత్తు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్, లోకేష్ కేబినెట్లో ఉంటారనే ప్రచారం ఉన్నా వ్యూహం మార్చినట్టు కనిపిస్తోంది. పవన్ కళ్యాణ్, లోకేష్ నిర్వహిస్తున్నటువంటి పాత్రపైన అందరికీ ఆసక్తి పెరిగింది. దీంతో జనసేన నుంచి నాదెండ్ల మనోహర్, కొణతాల రామకృష్ణ, బొలిశెట్టి సత్యనారాయణకు జనసేన నుంచి కేబినెట్లో స్థానం ఉంటుందని చెబుతున్నారు. బీసీ వర్గానికి దక్కే డిప్యూటీ సీఎం పదవి ఉత్తరాంధ్ర నుంచి కొణతాలకు దక్కే అవకాశం ఉందట. నిమ్మకాయల చినరాజప్ప లేదా నిమ్మల రామానాయుడుకు కాపు కోటాలో డిప్యూటీ సీఎంగా ఛాన్స్ ఉందట. ఈసారి మైనారిటీల ప్రాబల్యం ఉన్న నియోజకవర్గాల్లోనూ ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించడంతో ఫరూక్కు మంత్రి పదవి ఖాయంగా కనిపిస్తుంది. స్పీకర్ విషయంలో మూడు పార్టీల నుంచి ఏకాభిప్రాయంతో నిర్ణయం తీసుకుంటారని చంద్రబాబు భావిస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఒక మంత్రిగా కంటే పార్టీ అధినేతగానే ప్రభుత్వాన్ని సహకరిస్తూ ప్రజలకు ఇచ్చిన హామీల అమల్లో కీలకంగా వ్యవహరిస్తారని చెప్పి తెలుస్తోంది. పవన్ తన తుది నిర్ణయం ఏంటనేది ఇంకా వెల్లడించాల్సి ఉంది. అదేవిధంగా లోకేష్ పాత్రపైన కూడా టీడీపీలో చర్చ మొదలైంది. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉండటంతో మంత్రిగా పనిచేయటం కంటే లోకేష్ పార్టీ వ్యవహారాలపైన ఎక్కువ ఫోకస్ పెడితే బాగుంటుందని భావిస్తున్నారట. గతంలో అధికారంలో ఉన్న సమయంలో పార్టీ కేడర్ను పట్టించుకోలేదని విమర్శ ఉంది. ఇప్పుడు కేంద్రంలో, రాష్ట్రంలో చంద్రబాబు కీలక పాత్ర పోషిస్తారట. ఇదే లోకేష్ రాష్ట్రంలో అందుబాటులో ఉంటూ ప్రభుత్వం మధ్య సమన్వయకర్తగా వ్యవహరిస్తారని చెప్పి తెలుస్తోంది. Thank you so much friend. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe Beeram T V.